Welcome to D Y news.
Savitribai Phule పద్దెనిమిది వందల ముప్పై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడు భారతీయ సంఘ సంస్కర్త, విద్యావేత్త మరియు మహిళా హక్కుల కార్యకర్త. ఆమె తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి పంతొమ్మిదవ శతాబ్దపు భారతదేశంలో మహిళల విద్యను ప్రోత్సహించడంలో మరియు సామాజిక అన్యాయాలను సవాలు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ప్రారంభ జీవితం మరియు విద్య. సావిత్రిబాయి జనవరి మూడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిన మహారాష్ట్రలోని నాయగావ్లో రైతు కుటుంబంలో జన్మించింది. ఆమె తొమ్మిదేళ్ల వయసులో జ్యోతిరావు పూలేతో వివాహం జరిగింది మరియు చాలా వరకు స్వయం పాలకంగా చదువుకుంది. సామాజిక సంస్కరణలు మరియు క్రియాశీలత. సావిత్రిబాయి మరియు ఆమె భర్త మహిళల విద్యను ప్రోత్సహించడానికి, కులతత్వాన్ని సవాల్ చేయడానికి మరియు సామాజిక అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటానికి అవిశ్రాంతంగా పనిచేశారు. ఆమె చేసిన కొన్ని ముఖ్యమైన రచనలు: బాలికల కోసం పాఠశాలను ఏర్పాటు చేయడం. సావిత్రిబాయి మరియు జ్యోతిరావు పూలే పూణే మరియు పరిసర ప్రాంతాల్లో బాలికల కోసం, ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు చెందిన అనేక పాఠశాలను స్థాపించారు. కులతత్వం మరియు పితృస్వామ్యాన్ని సవాల్ చేయటం. సావిత్రిబాయి కులతత్వం మరియు పితృస్వామ్య అణిచివేత పద్ధతులకు వ్యతిరేకంగా పోరాడారు.
ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి సావిత్రిబాయి పూలే జయంతిని, జ్యోతిరావు పూలే జయంతిని అధికారికంగా నిర్వహించాలని గత ప్రభుత్వంకి ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వము మరి వాళ్ళని పట్టించుకోలేదు మహనీయులను. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా చేయాలని, మరి అదే రోజు మహిళా దినో మహిళా టీచర్ల దినోత్సవంగా ప్రకటించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం గారికి మా మహిళా మనులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుర ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ, మహిళా సోదరిమణులు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉపాధ్యాయులుగా ప్రతి అగ్రభాగాన్ని ఐఏఎస్ నుంచి మొదలు పెడితే అటు మిలిటరీ వరకు కూడా ఇప్పుడు అభివృద్ధి ఎంతంటే ఆమె చూపిన చొరవ, ఆమె చూసిన ధైర్యంలో చూసే ఈరోజు మహిళా ఉపాధ్యాయులు భారతదేశ వ్యాప్తంగా తయారు చేయడం జరిగింది. ఈరోజు నలభై కోట్ల మంది మహిళా సోదరిమణులు ఉద్యోగాలు చేస్తున్నట్టే ధైర్యంగా ప్రపంచవ్యాప్తంగా ముందుకొచ్చి భారతదేశం నుంచి నలుమూలకి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాలు చేస్తున్నట్టే కూడా సావిత్రిబాయి పూలే చూపిన చొరవ, ఆదర్శము, ధైర్య సాహసాలే. కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న మహిళా సోదరిమణులు కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇంకా వాళ్ళ ప్రతి కుటుంబంలో నిరుద్యోగము, నిరక్షరాస్యత లేకుండా ప్రతి కుటుంబాన్ని నుంచి కూడా ఉజ్వల భవిష్యత్తు మహిళలు ముందుకు రావాలని, ఆర్థిక రంగం కాకుండా రాజకీయ రంగం కూడా మహిళల చేతికి వెళ్ళినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్,
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతిని మరి ఇక్కడ రామాయంపేటలో అన్ని కుల సంఘాలు మరి పెద్ద మనుషుల సమక్షంలో ఈరోజు జరిపి జన్మదినాన్ని జరుపుకొని మేమందరం కూడా ఆనందిస్తున్నాం. మరి ఆ రోజుల్లో మహిళలు విద్య విద్య అభ్యసించొద్దనే ఆలోచనల అప్పటి ప్రభుత్వాలు, అప్పటికి అప్పుడున్న ఆంగ్లేయులు ఆంగ్లేయుల ప్రభుత్వాలు కూడా మరి నిర్బంధ విద్యను అమలు చేసినటువంటి టైంలో మరి కొందరిని జమ చేసి మహిళలు కూడా చదువుకున్నప్పుడే మరి చైతన్యవంతులవుతారనే ఆలోచనతోటి మరి తనే ఒక ఉపాధ్యాయురాలుగా తయారై స్వచ్ఛందంగా మరి మహిళలకు చదువు నేర్పించిన ఘనత మరి సావిత్రిబాయి పూలే గారికి దక్కింది. మరి వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కానీ మరి అలాగే ఈ రోజును మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి మరి ఆ మహిళలకు ఇచ్చే గౌరవంకు మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇవి సావిత్రిబాయి పూలే గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ బ్రహ్మాండంగా జరిపి మరి మహిళలు రాజకీయంగా చైతన్యవంతులైనందుకు మరి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పూలే, జై జై.
Savitribai Phule జయంతిని ఈరోజు సబ్బండ వర్గాల కులాల ఆధ్వర్యంలో రామాయంపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వర్గాలు ఆమె మన మన జాతి తలుస్తున్నా. జై.
పేట పట్టణంలో Savitribai Phule Jayanti ఉత్సవాలను ఘనంగా చేసుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒక సంవత్సరంలో జననం చేశారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మహిళలకు విద్యాభ్యాసం అందించడానికి స్కూలు స్థాపించడం జరిగింది. అలాగే సత్యశోధన సమాజాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క ఫౌండేషన్ ద్వారా అనేకమైన పేద విద్యార్థులకు అలాగే మహిళా విద్యార్థులకు విద్యను అందించడం జరిగింది. ఆమె యొక్క సుదీర్ఘమైన ఒక అరవై ఆరు సంవత్సరాల పోరాటంలో ఆమె ఏకైక ఎంచుకున్న మార్గం ఏంటంటే దేశానికి స్వతంత్రమే కావచ్చు, అలాగే జాతి వివక్ష పైన నిర్మూలన చేయాలంటే కేవలం ఒకటే అస్త్రం ఉంది అని ఆమె గుర్తించారు, అదే విద్య. ఆ విద్యను ప్రతి ఒక్కరికి అందించి ఆమె విజయవంతురాలయ్యి శివైకమ జరిగి జరిగిన జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సావిత్రిబాయి అడుగుజాడల్లో ముందుకు నడవాలని, నేటి తరానికి ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలని మీ పుట్టి సందీప్.
Savitribai Phule Jayanti సందర్భంగా ఈరోజు రామాయంపేట పట్టణంలో అన్ని వర్గాల, అన్ని సంఘాలు, అదేవిధంగా అన్ని వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఏదైతే సమాజంలో ఉన్నటువంటి వివక్షను రూపుమాపి ఎంతోమంది మహిళలను విద్య విద్య ఉంటేనే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వస్తా రాణిస్తారని చెప్పేసి విద్యను అందిస్తూ అప్పుడున్న సమాజ పరిస్థితులను బట్టేసి వాళ్ళకు విద్యను అందించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎన్నో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఇక్కడున్న ప్రభుత్వ నాయకులందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కొన్ని సంక్షేమ పథకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ప్రతి గంటకు ప్రతి రోజుకు ఎక్కడో ఒక చోట మహిళల పైన మహిళలు బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారు అన్ని రంగాల్లో. కానీ లైంగిక వేధింపుల కారణంగా ఎన్ని కఠిన కఠిన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఈరోజు ప్రస్తుత సమాజంలో ఎక్కడో ఒక చోట మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నిటి పైన కూడా ఇంకా కఠినమైన చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాలను కోరుతా ఉన్నాము. అదేవిధంగా మహనీయుల ఆశయాలను సాధించుకుంటూ అదేవిధంగా వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.